CMD గారండి?
అవునండి, చెప్పండి.
సార్, మాది చిన్న ఎంక్వైరీ ఉంది sir, regarding solar roof top sir.
హ్మ్. చెప్పండి. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి?
మేము తణుకు నుంచి మాట్లాడుతున్నాం సార్.
చెప్పండి.
సార్, మాకు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ లోడు ఒక 3 3 ఫేస్ మీటర్లు ఉన్నాయి సార్.
ఓకే.
ఒకటి 8 కిలోవాట్, రెండోది 8 కిలోవాట్, థర్డ్ది ఏమో 5 కిలోవాట్ ఉంది సార్.
ఓకే.
సో మేము నాన్ సిఎఫ్ఐ కింద సోలార్ ఇన్స్టాల్ చేసుకున్నాం సార్.
ఓకే.
రెండు ఏమో ఫీజిబిలిటీ అప్రూవ్ చేశారు సార్. మూడో దానికి 21 కిలోవాట్ అవుతుంది, డిటిఆర్ వేసుకోవాలని చెప్పి అడుగుతున్నారు సార్.
అంటే మీకు ఒకటే బిల్డింగ్ అండి ఇదంతాను?
ఒకటే బిల్డింగ్ సార్.
మీ దగ్గర 25 kVA transformer ఉందా? ఏ ట్రాన్స్ఫార్మర్ ఉందండి?
లేదు సార్, ఇది ఎప్పుడో 10 years 15 years back sir ఇది, ఈ సర్వీస్ కనెక్షన్ అనేది.
అవును. మీ బిల్డింగ్‌కి ట్రాన్స్ఫార్మర్ ఉందా అండి?
లేదు సార్, లేదు సార్, లేదు.
ఓకే. మరి ఎక్కడి నుంచి వస్తది? వేరే పబ్లిక్ ట్రాన్స్ఫార్మర్ నుంచి వస్తుందా?
అవును సార్.
మీ ఫోన్ నంబర్‌కి ఫోన్ చేసి సర్వీస్ నంబర్ అది కనుక్కొని చేస్తారు.
ఓకే సార్, నమస్తే సార్.
హలో, నమస్తే అండి.
నమస్తే, చెప్పండి.
సార్, ఇప్పుడు కంప్లైంట్ రైజ్ చేయడానికి మరి అగ్రికల్చర్ బోర్ కనెక్షన్లోది ఎగ్జిస్టింగ్ ట్రాన్స్ఫార్మర్ పోయింది సార్.
ఎక్కడండి? ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
సార్, మాది సిహెచ్ అగ్రహారం, తుని మండలం సార్.
హ్మ్. హ్మ్.
సార్, అది ట్రాన్స్ఫర్ రీప్లేస్ చేయలేదు సార్. ఆల్రెడీ మేము గత మే నెలలో కూడా ఆల్రెడీ మే అంటే రిటర్న్ పూర్వకంగా కంప్లైంట్ ఇచ్చాను సార్ ఏఈ గారికి, ఏడీ గారికి అడ్రస్ చేస్తూ. అక్కడ పంట కూడా గత మేలో పోయింది సార్.
మేలో పోయింది. హుహు. పేరేంటండి?
పిండి సత్యనారాయణ సార్.
ఓకే. ఓకే. పిండి సత్యనారాయణ. ఓకేనండి. మీది రిజాల్వ్ చేపిస్తాము. మీరెప్పుడైనా కాల్ సెంటర్‌కి ఫోన్ చేసారా?
చేశాను సార్, గతంలో చేశాను సార్. ఇప్పుడు ఈ వేళ కూడా చేశాను. ఇవాళ 1912కి వెళ్ళట్లేదు సార్. ఈ నెంబరే చేశాను సార్.
హ్మ్. ఓకే. సరేనండి.
ఇక్కడ ఫీడర్ లెవెల్లో సార్, ఫీడర్ లెవెల్లో కొంచెం చూడండి సార్, లైన్ మ్యాన్ లెవెల్లో అవ్వట్లేదు సార్ ఇది.
సరే సార్. ఓకేనండి.
హలో సార్, నమస్తే అండి.
నమస్తే.
మాది కోరంగి ఏరియా సార్.
హ్మ్.
మా ఏరియాలో పవరు సరిగ్గా ఉండట్లేదు సార్ మాకు. కరెంట్ ఆఫీస్కి వెళ్ళాం కానండి తాళరేవు. మాకు ఇప్పటి వరకు కూడా ఇంచుమించు 20 సంవత్సరాల నుంచి ఇలాగే పవర్ డౌన్లో ఉంటుంది సార్.
అంటే ఇబ్బందేంటండి? సప్లై పోతుందా? లేకపోతే వోల్టేజా? ఏంటి ఇబ్బంది?
వోల్టేజ్ చాలా 140 అలా వస్తుంది సార్.
ఓకే. హుహు.
డే టైం కూడా అలాగే ఉంటుంది సార్.
హుహు. ఏ విలేజండి?
మా కోరంగి సార్, కోరంగి.
కోరంగి గ్రామం. హ్మ్.
అవును సార్, జడ్పీ స్కూల్ పక్కన సార్ మా వీధి.
హుహు. ఓకే.
మా వీధిలో అందరూ కూడా ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా సార్, ఇంక మొత్తం ఇప్పుడైతే సాయంత్రం ఫ్యాన్లు 5లో పెట్టినా చాలా స్లోగా తిరుగుతున్నాయి సార్. అందువల్ల చాలా వస్తువులు కూడా పాడైపోతున్నాయి సార్.
సరేనండి. మేము రిజాల్వ్ చేపిస్తాం. హ్మ్.
Okay sir. Okay sir.
Okay. మీ పేరు చెప్పలేదు.
నా పేరు దైవ ఆనంద్ సార్.
దైవ ఆనంద్. సరేనండి.
అవును sir. Okay sir.
Okay.
Okay.
Thank you.
Thank you sir.